మనం హాస్పిటల్కి వెళ్ళడం జరుగుతుంది. హాస్పిటల్కి వెళ్ళాక అప్పుడు ఏమేమి జరుగుతాయి అక్కడ అంటే తల్లిలో ఎలాంటి శరీర మార్పులు జరుగుతాయి, బేబీలో ఎలాంటి పార్ట్స్ అనేవి డెవలప్ అవుతాయి వాళ్ళు తెలుసుకుందాం. ఈ రెండవ నెల నిండేసరికి పిండం యొక్క సైజ్ అనేది ఒక కిడ్నీ బీన్ అంటే బీన్ ఉంటుంది కదండి, ఆ బీన్ అంత సైజ్ ఎదుగుతుందన్నమాట మన యొక్క గర్భస్థ శిశువు. అలాగే ఈ పిండం ఎదుగుదలలో వచ్చేసి గర్భస్థ శిశువు ఎదుగుతుంటే ఆ గర్భస్థ శిశువు చుట్టూ వచ్చేసి అమ్నియోటిక్ ఫ్లూయిడ్ లాగా ఒక పలుచటి పొర ఏర్పడి అందులో అమ్నియోటిక్ ఫ్లూయిడ్ అనేది ఏర్పడుతుంది. ఈ అమ్నియోటిక్ ఫ్లూయిడ్ అనేది వచ్చేసి మన బేబీ యొక్క టెంపరేచర్ అంటే మన బయట యొక్క టెంపరేచర్ని, బేబీ యొక్క టెంపరేచర్ని కంట్రోల్గా ఉంచి అలాగే బేబీ యొక్క ఎదుగుదలకి తోడ్పడుతుంది ఈ అమ్నియోటిక్ ఫ్లూయిడ్ అనే మాట. ఈ అమ్నియోటిక్ ఫ్లూయిడ్ అనేది అలాగే అంతేకాకుండా ఏమైనా మన కడుపు మీద ఏమైనా స్ట్రెస్ పడినా, ఏమైనా ఒత్తిడికి లోనైనా కూడా ఈ అమ్నియోటిక్ ఫ్లూయిడ్ అనేది బేబీని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుందన్నమాట. అంటే ఎలాంటి ప్రెజర్ కానీ ఎలాంటివి ఏమీ కాకుండా బేబీని కేర్ఫుల్గా చూసుకునేది అమ్నియోటిక్ ఫ్లూయిడ్ అండ్ ప్లెజెంటా. ఈ రెండవ నెల నుంచే బేబీకి మన నుంచి రక్త ప్రసరణ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. అంటే ఈ రెండో నెల నుంచే మనకు బేబీ అనేది కిడ్నీ బీన్ అంత సైజులో ఏర్పడి ఆ సైజ్ నుంచి బేబీకి మన నుంచి వచ్చేసి ఏంటంటే బ్లడ్ ఫ్లో అనేది, అంటే బేబీకి కావాల్సిన బ్లడ్ ఫ్లో అనేది ఫ్లో అవుతూ ఉంటుంది. అంతేకాకుండా బేబీ యొక్క హార్ట్ బీట్ అనేది కూడా ఈ మంత్ నుండే, అంటే ఈ 5th week నుండి 8th week మధ్యలో 6th week 7th వీక్లో వచ్చేసి బేబీ హార్ట్ బీట్ అనేది స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయ్యి అలాగే బేబీ గ్రోత్ అనేది, బేబీ యొక్క పార్ట్స్ అనేవి డెవలప్ అవుతూ ఉంటాయి. అలాగే పిండం విషయానికి వస్తే పిండంలో వచ్చేసి హార్ట్ బీట్ స్టార్ట్ అయ్యి అలాగే శిశువు యొక్క కళ్ళు, అవయవ స్థానాలు చిన్ని బుడిమెల మాదిరిగా ఏర్పడుతుంది. అంటే బుడిమెలు అంటే ఏ ప్లేస్లో ఏవి రావాలో అలా ఒక చిన్న మార్క్ లాగా చిన్న చిన్నగా అప్పుడప్పుడే పార్ట్స్ డెవలప్ అవుతూ ఉంటాయన్నమాట. ఆ టైం వరకు వచ్చేసి బీన్ అంత సైజు ఉంటుంది బేబీ వచ్చేసి. ఆ బీన్ అంత సైజు నుంచి బేబీ అనేది హార్ట్ బీట్ స్టార్ట్ అవుతుంది, తల్లి నుంచి బ్లడ్ ఫ్లో అనేది ఫ్లో అవుతుంది. ఈ విధంగా రెండవ నెలలో బేబీ గ్రోత్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ టైంలో మనం స్కానింగ్కి వెళ్ళామనుకోండి, స్కానింగ్లో వచ్చేసి మీకు హార్ట్ బీట్ కూడా తెలుస్తుంది, అలాగే బ్లడ్ ఫ్లో కూడా చూపిస్తారు డాక్టర్స్ వచ్చేసి మీకు. గర్భస్థ శిశువును మోస్తున్న తల్లిలో మాత్రం ఎలాంటి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే ఈ టైంలో వచ్చేసి బేబీ పెరుగుతూ ఉంటుంటే వీళ్ళకి హెచ్సిజీ అనే హార్మోన్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. హెచ్సిజీ, ప్రొజెస్ట్రాన్ ఈ హార్మోన్స్ ఎక్కువ ఉండడం వల్ల చాలా నీరస, బేబీ తల్లి చాలా నీరసంగా అలసటగా అనిపిస్తుంది ఈ హార్మోన్స్ లెవెల్ వల్ల. అంతేకాకుండా కాన్స్టిపేషన్ సమస్య కూడా ఎదురవుతుంది. ఈ కాన్స్టిపేషన్ సమస్య కూడా అంతే, హెచ్సిజీ హార్మోన్ వల్ల వాళ్ళకి బేబీ ఎదుగుదల వల్ల కాన్స్టిపేషన్ సమస్య కూడా ఏర్పడుతుంది. దీని యొక్క పరిష్కారం ఏంటంటే హై ఫైబర్ ఉన్న ఫుడ్స్ తీసుకోవడం, వాటర్ క్వాంటిటీ అనేది ఎక్కువ తాగడం వల్ల మనకు కాన్స్టిపేషన్ నివారించవచ్చు. కొందరికి ఇది Third month, fourth month, fifth month వరకు కంట్రోల్ అవుతుంది. కొందరికేమో నైన్త్ మంత్ డెలివరీ అయ్యే వరకు కూడా కాన్స్టిపేషన్ అలాగే ఉంటుంది. అలాగే హై వెజైనల్ డిశ్చార్జ్ అంటే కొందరికి వైట్ డిశ్చార్జ్ అవుతుంది. ఈ వైట్ డిశ్చార్జ్ అనేది కొందరికి ఎలా అవుతుందంటే, కొందరు వైట్ డిశ్చార్జ్ అవుతుందని టెన్షన్ పడతారు. బట్ టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. ఈ వైట్ డిశ్చార్జ్లో వచ్చేసి స్మెల్ కానీ మీకు అక్కడ ఆ ప్లేస్లో ఇచ్చింగ్ కానీ ఏమైనా అనిపించినప్పుడు మాత్రం మీరు డాక్టర్ని రియాక్ట్ అవ్వాలి. ఎందుకంటే నార్మల్గా వైట్ డిశ్చార్జ్ ఏంటంటే ఈ హార్మోన్స్ ప్రభావం వల్ల వైట్ డిశ్చార్జ్ కూడా అవుతుందన్నమాట. కొందరిలో అవుతుంది, కొందరిలో కాదు. దాంట్లో మీకు ఏమైనా వచ్చేసి కొంచెం రెడ్డిష్గా కానీ ఏమైనా అగుపించి, ఒకవేళ అంతేకాకుండా ఏమైనా ఇచ్చింగ్ లాగా అనిపిస్తే మాత్రం మీరు వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. ఈ టైంలో మనం స్కానింగ్కి కానీ డాక్టర్ని కన్సల్ట్ అయ్యామనుకోండి, మనకి సెకండ్ మంత్లో వచ్చేసి బేబీ హార్ట్ బీట్ స్కాన్ రాస్తారు, అంటే ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ రాస్తారు. ఈ ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్లో వచ్చేసి బేబీ హార్ట్ బీట్ చూస్తారు. అలాగే బేబీ నుంచి బ్లడ్ ఫ్లో అనేది ఎలా ఉంటుంది, అలాగే బేబీ నుంచి బ్లడ్ అనేది ఎలా ఫ్లో అవుతుంది అనేది మనకి ఇందులో ఈ ఇమేజ్లో ఈ స్కాన్లో చూపిస్తారన్నమాట. ఈ రెండవ నెలలో వచ్చేసి తల్లి రెండవ నెల ప్రెగ్నెన్సీ టైంలో చాలా జాగ్రత్తగా చాలా రెస్ట్గా తీసుకోవడం బెటర్. ఎందుకంటే అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి. హెవీ వెయిట్స్ గెయిన్ చేయడం వల్ల కానీ, అలా గెయిన్ చేయడం వల్ల హెవీ హెవీ ఏమన్నా బరువులు గిట్లా మీరు మోసారనుకోండి, మీకు అబార్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకే ఈ టైంలో వచ్చేసి మంచి హెల్తీ ఫుడ్ తీసుకొని కొంచెం రెస్ట్ తీసుకున్నారు అనుకోండి, ఈ రెండో నెల ప్రెగ్నెన్సీ అనేది చాలా హ్యాపీగా, చాలా మీ బేబీ యొక్క మూమెంట్స్తో చాలా హ్యాపీగా లీడ్ చేయవచ్చు. Thank you అండి. Thank you for the watching. Thank you అండి. Thank you for the watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు మూడవ నెల ప్రెగ్నెన్సీ గురించి కూడా నేను ఫర్దర్గా ఒక వీడియో పోస్ట్ చేస్తాను, అందులో చూడండి. Thank you అండి. Thank you guys.